చెల్లిలా ఉన్నాను, నా ఇంటికి రాండి, లేదు మీ ఇంటికి వస్తాను అని మీ అన్న మాట్లాడాలి లేదా? మీ చెల్లిలో మీ కూతురు ఉంటే న్యాయం చేస్తారా లేదా? నాకెంత బాధ ఉంది తెలుసా మీకు? 3 నెలలు అయింది, నా రెంట్ కట్టలేదు.
ఈరోజు బర్త్డే ఆ పిల్లోడిది అయిపోయింది, రేపు
నా బిడ్డ వచ్చింది, నాకు కొట్టినాడు, నాకు దెబ్బలు తగిలినా, నేను హాస్పిటల్కి పోవాలి తెలుసా? మీరు ఏ రోజైనా మాట్లాడారా? నువ్వు ఎస్పీ దగ్గరికి పోతావు మహా అంటే, కలెక్టర్ దగ్గరికి పోతావు, నాకు అడిగే వస్తుంది సమస్య అంటాడు ఈ అన్న. నా రికార్డింగ్ వినిపిస్తాను, వినండి సార్.
మాడతాను ఉండమ్మా.
ఈ సార్ ఈ అన్న రికార్డింగ్ నేను వినిపిస్తాను.
మీకేం కావాలా?
మీరు చెప్పారా లేదా?
నీకేం కావాలి చెప్పమా,
మీరు చెప్పారా లేదా? చెప్పండి, చెప్పండి.
నేను మాట్లాడుతున్నామ్మా. ఆ పిల్లోడు నాకు కావాల్సిన వాడు కాదు.
కాదు, అవును కావచ్చు.
ఇద్దరిని కూర్చోబెట్టి మాడతా ఉండు, ఇద్దరిని మాట్లాడి కాదు సార్, ఇద్దరికి డిస్ట్రిబ్యూటర్
ఫ్యామిలీలో మీరు ఎందుకు ఎంటర్ అయినారు? మీరు ఎందుకు ఎంటర్ అవుతారు ఫ్యామిలీలో?
అందుకని అప్పుడు దాకా పోవద్దని చెప్పండి.
మీరు ఫ్యామిలీలో ఎందుకు ఎంటర్ అయ్యారు? మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
చూడమ్మా, చేయలేమ్మా.
సిఏ గారికి మీరు ఫోన్ చేశారు, హ్యాండ్ ఓవర్ చేయమని డిఎస్పీ గారు లెటర్ మీద సైన్ చేశారు. మీరు స్టేషన్ పిలుచుకొని రావద్దని సపోర్ట్ చేస్తున్నారు.
ఎందుకు చేస్తావు?
మీ రాజకీయం మీరు చేసుకోండి, మా ఫ్యామిలీలో ఎంటర్ కాకూడదు మీరు.
నేను చేస్తాలే, సరేలే.
నాకేమన్నా అయితే మీరే బాధ్యులు, నా బిడ్డకి నాకి.
సరేలే, నేనే బాధ్యత.
మీరు పార్టీకి న్యాయం చేయలేని వాళ్ళు, ఒక
ఇప్పుడు
సరేలే, సార్ పిలుస్తాడు.
ఆడబిడ్డకి న్యాయం చేయలేని వాళ్ళు మీరు పార్టీలో ఎందుకు పనికొస్తారు?
అటు చూడమ్మా,
మీరు అడిగేది ఏం
మీరు ఎందుకు పనికొస్తారు
అటు చూడు,
కాదు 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 కాదు.
పార్టీలో? ఒక ఆడబిడ్డకి మీరు న్యాయం చేయలేని వాళ్ళు పార్టీకి అర్హత లేదు మీరు, తెలుసా?
మాట్లాడు. సరేలే, సరేమ్మా, మాట్లాడు.
నాకు ఎంత బాధ ఉంది తెలుసా? నువ్వు నీ వల్ల ఏమైతుందో చేసుకో అంటాడు వాడు.
సరేమ్మా,
నువ్వు అంటావు నేను గంటలో తీసుకొని వస్తా అంటావు.
మాట్లాడు. నీ ఫ్యామిలీ దగ్గరికి మా నెత్తినేస్తా.
ఏమి నువ్వు పవర్ ఏమి ఇస్తాండావు? ఏం చూసుకొని నీకు ఎంత పవర్ ఇస్తాండావు నువ్వు నా భర్తకి?
మీరు రండి, మీరు మాట్లాడు.
నీ గురించే నా ఫ్యామిలీ చెడిపోతా ఉంది. ప్రతి రోజు డ్రింక్ చేసి వస్తాడు, ప్రతి రోజు తాగుతాడు. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇట్లా అని పోయినా నేను అన్నకు చెప్పి ఎమ్మెల్యే దగ్గర పోతాండావు నువ్వు అంటాడు.
ఇప్పుడు అట్టగా కాదు, మీ ఇంటికి రాకూడదని మీరు అంటున్నారా?
మీ ఫ్యామిలీ విషయం మీరు పరిష్కరించుకోండి అని సార్ చెప్పారు. నేను పోవడం లేదు. నేను.